భగవంతుడు ఎప్పుడు ఖచ్చితంగా ఎప్పుడు జోక్యం చేసుకోవాలో అప్పుడే జోక్యం చేసుకుంటాడు. అంటే ఆయన టైమింగ్ అంటారు ఇంగ్లీష్లో, పర్ఫెక్ట్, ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ విషయాన్ని తెలియజేసేటువంటి ఒక సంఘటన Meher Baba జీవితంలోనిది ఒక్కసారి ఈ రోజు మీకు మనవి చేస్తాను. ఉత్తర భారతంలో ఒక వ్యక్తి బాబాను విపరీతంగా ప్రేమించేవాడు. బాబా పనిలో చాలా చురుగ్గా పాల్గొంటూ అందరికీ తలలో నాలికలాగా వ్యవహరించేవాడు. ప్రముఖమైన కార్యకర్తగా ఉండేవాడు. ఖాళీ ఉన్నప్పుడల్లా అతను బాబా పనిలో మునిగి తేలుతూ ఉండేవాడు. ఏదో చిన్న ఉద్యోగం కూడా చేసుకునేవాడు. అయితే ఇలా కొన్నేళ్లు గడిచిన తర్వాత అకస్మాత్తుగా సుదూర ప్రాంతానికి బదిలీ అయిపోయింది అతనికి. చాలా నిరుత్సాహపడిపోయాడు, నిరాశ ఆవహించింది. తప్పదు కదా మరి, బ్రతుకు తెరువు కోసం ఆ దూర ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ తన కుటుంబానికి దూరంగా, బాబా ప్రేమకు దూరంగా జీవితాన్ని వెళ్లదీస్తూ ఉండేవాడు. ఆయన పుట్టినరోజు ఒక రోజు ఆ వేడుక వచ్చింది. ఎవరు లేరు, తనొక్కడే. తనను పలకరించేవాళ్ళు కానీ, జ్ఞాపకం చేసుకునే బాబా ప్రేమికులు గాని, బంధువులు గాని ఎవరూ లేరు. ఒక్కసారిగా నిరాశ, నిరుత్సాహం అతన్ని ఆవరించింది. ఇక ఎంత తీవ్రమైన నిరాశలోకి జారిపోయాడంటే ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి పరిస్థితి కూడా అతనికి దాపురించింది. సరిగ్గా దీనికి 2 రోజుల ముందు బాబా మెహరాజాదులో ఉన్నారు. మెహరాజాదులో ఉదయాన్నే 8, 8:30 కల్లా బాబా అల్పాహారం ముగించుకొని మండలి హాల్లోకి వచ్చేవారు. మండలి వాళ్ళందరూ కూడా బాబా దగ్గర సమావేశం అయ్యేవారు. ఆ రోజు వచ్చిన టపా ఒక్కొక్క లెటర్ తీసి బాబాకు చదివి వినిపిస్తూ ఉండేవాడు ఎరెచ్ అనేటువంటి శిష్యుడు. ఆ ఉత్తరం తీసి చదవబోతుంటే బాబా అన్నాడు, ఈ ఉత్తరం ఫలానా వ్యక్తి దగ్గర నుంచే కదా అన్నారు. లేదు బాబా, నేను స్పష్టంగా చెప్పాను, మీరు అనుకున్నట్టు ఆ వ్యక్తి నుంచి కాదు, మరొక వ్యక్తి నుంచి వచ్చింది అన్నాడు. అయిపోయింది. రెండో ఉత్తరం కూడా ఎరి చదవడానికి ప్రయత్నించగానే బాబా మళ్ళీ ఇది ఫలానా వ్యక్తి నుంచే కదా అన్నారు. ఎరిచి కొంచెం విసుక్కున్నాడు. బాబా మీరు సరిగానే వినండి, నేను చెప్పేది వేరు, మీరు చెప్పేది వేరు అన్నారు. సరే బాబా అన్నారు. ఆ ఉత్తరాలు పక్కన పెట్టి నేను చెప్పిన వ్యక్తికి ఇలా టెలిగ్రామ్ నువ్వు వెంటనే పంపించు అన్నారు. ఏ వ్యక్తికి? మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నామే, అతని యొక్క జన్మదినం బర్త్డే పడి నిరుత్సాహంలో ఉన్నాడు ఆ వ్యక్తికి. ఏమిటా టెలిగ్రామ్? నీ ప్రస్తుత జన్మదినం రోజున పరమాత్మ అయినటువంటి నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీకు నా జన్మదిన శుభాకాంక్షలు అని టెలిగ్రామ్ పంపించమన్నారు. ఆ టెలిగ్రామ్ 2 రోజుల తర్వాత అతను ఏ క్షణములో అయితే నిరాశలో కూరుకుపోయాడో అప్పుడు అతనికి చేరింది. వెంటనే అతని ఆనందంతో హృదయం పులకించిపోయింది. చూసారా, టైమింగ్ అంటే భగవంతుడు స్పందించే టైమింగ్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. అవతార్ మెహెర్ బాబాకి జై.